శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ద్వీపాది పరిమాణ కథనం. భారతీయులు ఖగోళ స్వరూప ప్రతిపాదన పురాణాలందు మూడు భావనలు దృష్టియందుంచుకున్నారని తోచును. మొదటిది దేశ చతుష్టయ భావన, రెండవది సప్తద్వీప భావన, మూడవది నవవర్ష విభాగ భావన. వీని భావించుటలో నాటి వారి దృష్టి ఏమన్నది విచారించవలసి ఉన్నది. మిగిలిన రెండు భావనల మాట ఎట్లున్ననో మొదటి భావన మాత్రం చాలా విశిష్టమైనది. దీని యందు మన ఋషులు మేరువు అనగా పామీరు పీఠభూమి మధ్యస్థానంగా గ్రహించి ఏర్పడు ఒక చతురస్రాకృతిగా ప్రదేశాన్ని యజ్ఞవేదికగా భావన చేశారు. ఇది ఒక విలక్షణమగు భావన. ఇది మన వారి హృదయ పవిత్రతను, వైదిక దృష్టిని తెలుపుతోంది. దీనితో పాటు వారు సకల భూమండలాన్ని, అందలి నదీ పర్వత సముద్రాధికమును, వానిచే ఏర్పడు ఆకృతి విశేషాలను ప్రకృతి యందు ఆయా పర్వత నద్యాధికం ప్రాణి సమూహానికి కలుగజేయు ఆయా ఉపకారములను ఎంతగా ఎరిగి ఉండినో కూడా దీనిచే అవగతమవుతున్నది. ఇక సప్తద్వీప భావనలో యావత్ భూమండలమును చేరి ఉన్నది. నవవర్ష భావన జంబూ ద్వీప భావనలోనే ఒక ఉపాంశం మాత్రమే అని తోచును. ఋషులు సూతుని ఇట్లడిగిరి: ద్వీపములు, సముద్రాలు, పర్వతాలు, వర్షములు, నదులు ఎన్ని, మహాభూత ప్రమాణం, లోకాలోకము, సూర్యచంద్రుల భ్రమణ క్రమము, వారి పరిమాణం ఇదంతా యథాతథంగాను సవిస్తరంగాను తెలుపుము. మేమిది అంతా మీ నోటి నుండి వినగోరుచున్నాము అని సూతుడిట్లు చెప్పసాగాను. భూమండలాన వేల కొలది ద్వీపాలను, నూర్ల కొలది ఖండాలను కలవు. సకల జగత్తును క్రమం తప్పక చెప్పుట సఖ్యమే కాదు. ఈ భూమిని సప్తద్వీపాత్మకంగా భావించి సప్తద్వీపాత్మకంగా విభజించి చంద్రాదిత్య ప్రకృతి గ్రహముల వ్యవస్థతోనూ ఖగోళ వ్యవస్థతోనూ తెలిపెదను. మనుషులు తర్కంతో వాని ప్రమాణం తెలుసుకుని చెబుతున్నారు. ఏలాన అచింత్యములు, సామాన్య బుద్ధితో ఆలోచించి ఎరగ సఖ్యం కానివగు భావములు, పదార్థ వ్యవస్థలు ఏవి లోకంన కలవో అవి అచింత్యములు. కావున దాన్ని తర్కంతోనే ఎరగవలెను. ఇప్పటి నుండి మొత్తం భూమండలం జంబూ, శాఖ, కుశ, క్రౌంచ, శాల్మల, గోమేధ, పుష్కర ద్వీపములను పేర సప్తద్వీపాలుగా విభజించి వానిలో మొదట జంబూ ద్వీపాన్ని గ్రహించి దానియందు చతుర్దేశ విభాగమును, సప్తవర్ష విభాగాన్ని దృష్టియందుంచుకుని భారతదేశం ప్రధానంగా వర్ణనమియ్యబడును. ఈ సప్తవర్ష విభాగమందే ఆర్షవాంగ్మయాన అత్యంత ప్రసిద్ధంగా ఉన్నది. శ్రీమద్ భాగవతలా భాగవ భాగవతాదులందు వర్ణించబడినది అగు సప్తవర్ష విభాగం కూడా ఇమిడి ఉన్నది. ఈ భూమండల విభాగ భావనా పరంపర అత్యంత ప్రాచీనం. పురాణ రచయిత ఋషులకు వైదిక ఋషుల నుండి అనుసృతంగా అనుస్యూతంగా ఇచ్చిన భావన వచ్చిన భావనా పరంపర ఇది అనుటందు ఎట్టి సందేహము లేదు. వైదిక స్మార్త పౌరాణిక కర్మానుష్ఠానములన్నింటియందు ఆయా ప్రసంగములందు ఇదియే గ్రాహ్యం. నేడు మనకు వాడుకలోకి వచ్చిన దేశ ఖండ ద్వీప విభాగంలో దీని యందు ఎట్లు చేరి ఉన్నవో పరిశీలించిన గమనించవచ్చు. వీని గమనికకై మొదట ఆయా విభాగముల స్థూల రూప ప్రతిపాదన ఇట్లుండును. దీని చతుష్టయ విభాగం. నట్టనడుమ మేరువు, దీని సమూపం సమీపమున ఇలావృత వర్షం, నేటి పామీర్ముడి అను పీఠభూమి. దీనికి దక్షిణాన భారతవర్షం, కైలాస హిమవత్ పర్వతాలు, అలకనందా నది అనగా గంధమాదనమందు నందనవనము, మానస సరస్సు, కచ్చప భగవానుడు, జంబూ వృక్షం. పశ్చిమాన కే పశ్చిమాన కేతుమాల వర్షం, వృషభ పారియాత్ర పర్వతాలు, స్వరక్షు నది, వైభ్రాజవనం, సీతోద సరస్, వరాహ భగవానుడు, అశ్వత్థ వృక్షం. ఉత్తరాన ఉత్తర కురువర్షం, శృంగవత్ జారుధి పర్వతాలు, సోమానది, సావిత్రవనం, మహాభద్ర సరస్, మత్స్య భగవానుడు, వటవృక్షం. తూర్పున భద్రాశ్వవర్షం, దేవపర్వతం, సీతానది, చైత్రరథవనం, అరుణోద సరస్సు, హయగ్రీవ భగవానుడు, భద్ర కదంబ వృక్షం. సప్తద్వీపములు జంబూ, శాఖ, ప్లక్ష, గోమేధమని మత్స్యపురాణాన, శాల్మల, పుష్కర, కుశ, క్రౌంచ ద్వీపాలు. నవవర్షాలు భారత కింపురుష హరీలావృత రమ్యక హైరణ్యక కురు భద్రాస్వే భద్రాస్వ కేతుమాల వర్షాలు. వర్షము అనగా స్థానము. వీనిలో దేశ చతుష్టయ విభాగాన ఇలావృత భారత కేతుమాల కురు భద్రాస్వ వర్షములు చేరి ఉన్నవి. భరతవర్షమందలి నవభాగాలు మత్స్యపురాణానుసారంన ఇంద్రద్వీపం, కసేరుద్వీపం, తామ్రపర్ణద్వీపం, గభస్తిమాన్, నాగద్వీపం, సౌమ్యద్వీపం, గంధర్వద్వీపం, వారుణద్వీపం, భరతద్వీపం. ఇలావృత భారత భద్రాస్వ కేతుమాల కురు రమ్యక హిరణ్యములని సప్తవర్షములను జంబూద్వీపమును యథాస్థితంగా వివరింతును. ఈ ద్వీపముల వర్షముల మండలపు విస్తారమును యోజనముల లెక్కలో చెప్పెదను. జంబూద్వీప వైశాల్యం లక్ష యోజనాలు. ఇది అనేక జనపదాలతో వ్యాప్తం. అనేకులకు సిద్ధులు, చారణులు, దేవతలు ఇందు వ్యాపించి ఉన్నారు. శిలా సమూహాల యందు మెరయచు ఉండరి ఉండడి గైరిక ధాతువులతో కప్పబడిన పర్వతములు అనేకములను ఆ పర్వతములందు ప్రభవించిన నదులు దీని అంతటా కలవు. మిగుల గొప్ప సమీస సమీప ప్రదేశములను ప్రదేశములను పక్క ప్రదేశంలో గల ఆరు వర్ష పర్వతాలు పూర్వ పశ్చిమ సముద్రములందు చొచ్చుకొని తూర్పు పడమరలుగా వ్యాపించి ఉన్నవి. అవి చాలా భాగం మంచుతో కప్పబడి ఉండు హిమవంతం, బంగారుతో వ్యాప్తమగు హేమకూటం, చక్కని ముఖం కలిగినది, గొప్పనిది అగు నిషధ పర్వతం అనేవి మూడు. ఇచ్చట వర్ష పర్వతంలో ఆరని చెప్పి మూడు మాత్రమే ఇవ్వబడినవి. ఈ మూడు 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 జతలని తెలుపును.
వానిలో ఒక జత నీల నిషధములు, రెండవ జత శ్వేత హేమకూటములు, మూడవ జత హేమకూట హిమవంతములు. ఈ మూడు మూడు జతల్లో ముఖ్యమైనవిగా ఉన్నవి. వర్షపర్వతాలనగా ఒక వర్షమును మరి ఒక వర్షం నుండి వేరుపరచు అవధులు. దేశ చతుష్టయ విభాగంలో కేంద్ర స్థానీయమగ మేరుపర్వతం ఉల్కమయం ఉపలమయము ప్రచురంగా రాళ్ళు కలది అనగా ఇది శిలా ప్రచురముగా ఉన్నత ప్రదేశమే కాని అన్ని పర్వతాల వంటి రూపం కలది కాదని తెలియదగింది. సువర్ణమయమని ప్రసిద్ధమైనను అది చాతుర్వర్ణ్యం, నాలుగు వర్ణాలు కలది. ఇది కాక పరమపురుషుడు తన అనంత శక్తిచే అవ్యక్తతావ్యక్తత దిశలనందు క్రమంలో అతని నుండి ప్రజాపతి హిరణ్యగర్భుడు జనించెను. ఈ జనించిన ప్రజాపతి నామక శిశువు నాభిస్థానం ఈ మెరువు మేరువు దానిపై ఆవరించిన మావి ఉల్పపు పొర వంటిది. ఈ ఈ మేరు శిలామయ ప్రదేశం. ఇది ఇరవై నాలుగు వేల చదరపు యోజనాల వైశాల్యం గలదే నాలుగు దిక్కులందు విస్తరిల్లినది. ఇది వృత్తాకృతియు చతురస్ర రూపమున కలది. ఎట్లన తూర్పు పడమర రుజురేఖా రూపమునను దక్షిణోత్తరములందు గుండ్రదనంతోనూ ఉన్నందున ఈ వృత్తాకృతిలోనే చతురాస్ర చతురస్రాకృతి ఏర్పడను. ఈ మహామేరువు తూర్పున శ్వేతవర్ణం, దక్షిణాన పీతవర్ణం, పడమర కృష్ణవర్ణం, ఉత్తరాన రక్తవర్ణం కలిసి వరుసగా బ్రాహ్మణ వైశ్య శూద్ర క్షత్రియ వర్ణముల రూపమున విరాట్ పురుషుడుండుట తెలుపుచున్నది. ఈ మహామేరు శిలామయ ప్రదేశానికి ఆయా దిశలందు నీలవర్ణం, వైఢూర్య రత్నకాంతి, శ్వేతవర్ణం, పీతవర్ణం, హిరణ్యవర్ణం, నెమలిపించపు గా కాంతి, బంగారు కాంతి కలిగిన ఏడు పర్వతాలు వెలుగుచుంద వెలుగుచుండ వీని నడుమ ఈ మహామేరువు పొగలేక జ్వలించు అగ్నివలే ప్రకాశించును. ఈ ఏడు పర్వతాలందు సిద్ధులు చారణులు సదా సంచరించుచుందురు. అష్టసిద్ధులు మహామంత్ర సిద్ధులు పొందియును పొందుటకు ఆయా సాధనలు చేయుచు సాత్విక ప్రవృత్తితో సంచరిస్తూ దేవజాతి వారు సిద్ధులు సంచరించే దేవజాతి వారు సిద్ధులు. తమ దివ్య శక్తులతో అంతరిక్ష ద్యులోక సంచారం చేయుచు విమానాలు లేకయు ఆయా లోకములందు సంచరిస్తూ వింతలు చూచుచు ఆనందించుచు అవి మెచ్చుచూ తిరుగు దేవతల చారణులు. ఈ పర్వతములలో ఒకదానికి మరి ఒకదానికి నడుమగల అంతరములన్నీ కొలిచి కూడగా అగు అంతరములు మొత్తం తొమ్మిది వేల యోజనాలు. ఈ నడుమ ఉన్న మహామేరువుకు చుట్టుపక్కల దీన్ని అంటి ఉన్న వర్షమునకు ఇలావృత వర్షమని వ్యవహారం. దీని వైశాల్యం ఇరవై నాలుగు వేల చదరపు యోజనాలు. సృష్ట్యాది యందు భగవత్ సంకల్పానుగుణంగా దేవతల వితతమనర్చిన ఆదియజ్ఞమందు ఈ ప్రజాపతి నాభిస్థానము వేది అయి ఆ వేదికకు నలుమూలలందున నాలుగు పర్వతములు విష్కంభములు వేదికకు అవధిని తెలుపు గుంజలు కాగా నడుమ ఉన్న అగ్నిస్థానం ఈ మహామేరువని ఋషుల భావన. ఈ మహామేరువు అను దేవయజ్ఞ వేదికలో దక్షిణార్ధం ఉత్తరార్ధమను రెండు అర్ధభాగాలున్నవని భావన. ఈ మహామేరువు ఒక గుర్తుగా చేసుకుని చేయి ఈ ఖగోళ సప్తవర్ష విభాగమందు ఒక వర్షమును మరి ఒక వర్షం నుండి వేరుపరచు పర్వతాలు వర్ష పర్వతాలు.
ప్రతి వర్షమునకు ఉత్తర దక్షిణమందు రెండేసి వర్ష పర్వతాలు పొలిమేర గీతలై తూర్పు పడమరలుగా వ్యాపించిన ఈ పర్వతంలో ఒక్కొక్క దాని పొడవు ఇంచుమించుగా రెండేసి వేల యోజనాలు. జంబూద్వీప వర్ణనం. ఇక జంబూద్వీప విస్తారమును, దాని అందలి ఆయా వర్షములు సీమారేఖలను, ఆయా వర్ష పర్వతాల పొడవును, తత్సంబంధులకు అంశములను తెలిపెదను. వీనిలో నీల నిషధ పర్వతాలను జత మొదటిది. మిగిలిన శ్వేత హేమకూట హిమవత్ శృంగవతులను నాలుగు వీనికంటే తక్కువ పొడవు. ఏడవదగు వృషభ పర్వతం పొడవు జంబూద్వీపపు వైశాల్యం ఎన్ని యోజనంలో అన్నే యోజనంలో. హేమకూటపు పొడవు దానిలో పన్నెండవ వంతు తక్కువ. హిమాలయపు పశ్చిమ భాగాన ఈ పన్నెండవ వంతులో పన్నెండవ వంతు తగ్గి ఉన్నది. హేమకూట మహాగిరి పొడవు ఎనభై ఎనిమిది వేల యోజనాలు. హిమవంతం ఎనభై వేల యోజనాల పొడవున తూర్పు పడమరలుగా ఉన్నది. ఈ జంబూద్వీపపు మండలీ భావమును బట్టి ఈ అవధి పర్వతముల పొడవులో ఎక్కువ తక్కువలు కనబడుచున్నవి. అనగా దీన్ని బట్టి దీని పొడవును కొలుచు పద్ధతి ఎరగవలెను. ఈ రెండేసి వర్ష అవధి పర్వతాల నడుమ ఎన్నో జనపదాలు కలవు. జనపదాలు గ్రామములు మహాగ్రామములు వాని సముదాయాలే వర్షాలు. అవి మొత్తం ఏడు, మరి రెండు ముందు చెప్పబడును. ప్రపాతముల అనగా నిట్ట నిలువుగా ఉన్న ఉన్నత శిలామయ ప్రదేశములతోనూ అంతకు మించిన పల్లములతోనూ నిండిన అనేక పర్వతాలు ఈ వర్షములందు వాని అందలి జనపదములందు ఆవరించి ఉన్నవి. ఈ పర్వతముల మూలమునకు అనేక నదుల మూలమునను అవి పరస్పరం ఒకదాని నుంచి మరి ఒకదానికి పోవుటకు వీలు కాకున్నవి. వాని యందంతటను ఎన్నో ప్రాణులు మూర్తములను అమూర్తములు అగు పదార్థములను వ్యాపించి ఉన్నవి. వానిలో మొదటిదగు భారత వర్షమునకు హైమవత వర్షమని పర్వతమును బట్టి పేరు. ఇట్లే దాని కావలనున్న హేమకూట పర్వతం అవధిగా కల వర్షం కింపురుష వర్షం. దాని కావలన్న నిషధ పర్వతం అవధిగా ఉన్నది హరివర్షం. దాని కావల మేరువును ఆశ్రయించి ఉన్నది ఇలావృత వర్షం. దీని కావల నీలపర్వతం అవధిగా కలది రమ్యక వర్షం. అవధిగా కలది రమ్యక వర్షము. దానికి ఆవల శ్వేతపర్వతం అవధిగా కలది హిరణ్యక వర్షం. దాని కావల శృంగవత్ పర్వతం అవధిగా గల ఉత్తర కురు వర్షం. ఇవి తమ అవధిగా కల ఆయా పర్వతాలను బట్టి నిషధ వర్షము, నీలవర్షము ఈ మొదలైన పేర్లతో కూడా వ్యవహరించవచ్చు. మేరు వర్ణనం. మహామేరువుకు చుట్టూ ఇలావృతం వర్షం కలదు. ఇది ఉత్తరేలా ఉత్తరేలావృత వర్ష వర్షం, దక్షిణేలావృత వర్షం అని రెండుగా ఉంది. మేరువుకు దక్షిణాన నిషధ పర్వతం, ఉత్తరాన నీలపర్వతం ఈ రెండు, తూర్పున గంధమాదనం, పడమర మాల్యవంతం అని రెండు పర్వతాలు ఉత్తర దక్షిణాలుగా వ్యాపించి దక్షిణాన నిషధమును ఉత్తరమున నీలమును తాకుచున్నవి. కానీ నిషధ నీల పర్వతాలు రెండు మహామేరువుకు నడుమ భాగానికి సరిసాటిగా ఉన్న భాగంలో నిషధము మరింత దక్షిణానికి గంధమాదన నిషధ మాల్య పర్వతముల నడుమ ఇలావృత వర్షమున్నది. దక్షిణానికి నీలము మరికొంత ఉత్తరానికి వంపు తిరిగి ధనురాకారంగా ఉంది. ఇట్లున్న ఈ నీల గంధమాదన నిషధ మాల్య పర్వతాలు నడుమ ఇలావృత వర్షం ఉంది. ఈ నడుమ భాగం కొంత యజ్ఞవేదిక యందలి దక్షిణోత్తరార్ధ భాగములుగాను, దీని యందే జనావాస భాగం ఉత్తర దక్షిణ ఆవృత భాగములుగాను ఉన్నది. ఈ చెప్పిన విధమున ఈ ఇలావృత వర్షపు రూపం తూర్పు పడమరలయందు రుజురేఖా రూపంగాను, ఉత్తర దక్షిణములందు వక్రరేఖా రూపంగాను ఉన్నది. ఈ మాల్యవత్ గంధమాదన పర్వతాలు రెండు ఒక్కొక్కటి ముప్పై రెండు వేల యోజనాల పొడవు. ఈ నాలుగు అవధుల నడుమగా మహామేరువుకు చుట్టూ కొంతమేర వ్యాపించి సర్వరత్న విభూషితములగు విపుల సుపార్శ్వములని రెండు పర్వతాలున్నాయి. ఈ రెంటి నడుమ పైన తెలిపిన నీలమాల్యవత్ నిషధ గంధమాదనములకు నడుమ ఉన్న మేరువు కనక పర్వతము అను ప్రసిద్ధితో ప్రకాశిస్తున్నది. ఇది నాలుగస్త్రములందు నాలుగు వర్ణములు కలిగి ఉన్నది. ఎట్లన తూర్పున తెలుపు, దక్షిణాన పీతం, పశ్చిమాన నలుపు, ఉత్తరాన ఎరుపు. ఇట్లు ఆయా పరిమండల పర్వతాంశముల కాంతులను బట్టి దూరం నుండి చూచువారికి బంగారు కొండగాను, రత్నమయ శాఖా పర్వతాలతో కూడి రత్నమయంగాను కనక పర్వతం రత్నసానువు అని కీర్తించబడుచు భూమికి నడుమ ఉన్న ఈ మేరువు ఎనిమిది వేల యోజనాల ఎత్తు కలిగి ఉన్నది. దీనికి గల పాతు భూమిలోనికి గల లోతు నలభై నాలుగు యోజనాలు, వెడల్పుకు మూడింతలు దీని చుట్టుకొలత. ఇటు ఈ మేరు పర్వతం చాలా గొప్పది, దివ్యమైనది. తన కాంతుల వ్యాప్తిచే బంగారుతో అలంకరించబడినవో అన్నట్టు తోచే సర్వభువనాలు దీని చుట్టూ ఉన్నవి. ఈ శైలరాజమందే అంతటా సురరాక్షసులు అప్సరోగణాధికంతో సర్వగణములు సర్వగణములు ఆనందిస్తూ విహరిస్తుండిరి. ఇట్లీ మేరువు సర్వభూతముల సృష్టి స్థితులకు హేతువులకు భువనాలతో చుట్టబడి ఉంది. నాలుగు వర్షాలు దీని నానా పార్శ్వములందు భద్రాశ్వ వర్ష వర్షము, భారత వర్షము, కేతుమాల వర్షము, ఉత్తర కురువర్ష వర్షము ఉన్నవి. ఈ ఉత్తర కురువులు పుణ్యం చేసుకున్న వారికి నివాస భూములు. ఈ మేరువుకు నలుమూలల ఈ వర్షములందు విష్కుంభ పర్వతాలు సర్వరత్న విభూషితాలు, మందర గంధమాదన విపుల సుపార్శ్వములు అనేవి గల్ అనేవి కలవు. అరుణోదయ అరుణోదయ మానసము, శీతోదము, భద్రము అను సరస్సులు ఈ వర్షములందు వరుసగా కలవు. ఇట్లే వరుసగా భద్ర కదంబ వృక్షం, జంబూ ప్లక్ష వృక్షాలు, అశ్వత్థ వృక్షం, వటవృక్షం కలవు. కేతుమాల వర్షం గంధమాదన పర్వత పార్శ్వాన పశ్చిమ దిశగా మేలగు మండపము కలదు. శుభకర్మకారులకు కేతుమాలలు అను జనులచ్చట ఉందరు. వారు నల్లని దేహఛాయ, మహాసత్వం, మహాబలము కలవారు. స్త్రీలచ్చట నల్ల కలవల వంటి దేహఛాయ కలిగిన ప్రియదర్శనలు. అక్కడ చక్కని కాంతులు ఆకులతో ప్రకాశించు దివ్య పనస వృక్షం కలదు. అచటి వారా అచటి వారా వృక్షపు పండ్ల రసం తాగుచూ పదివేల ఏండ్లు జీవిస్తారు. దీని సంకేతార్థం ఏమైనా ఇది నేటి ఆసియా పశ్చిమ భాగం. ఇక భద్రాశ్వ వర్షం మాల్యవత్ పర్వత పార్శ్వమున పౌర్వాపరాంతికలు నివసిస్తారు. ఇక్కడ సదా ముదిత మానసం గల భద్రాశ్వం కలదు. ఈ చోటి వైశాల్యం ముప్పది రెండు చదరపు యోజనాలు. ఈ భద్రాశ్వ వర్షాన భద్రసాలమను వనం కలదు. కాలామ్ర మహావృక్షం కలదు. అచటి జనులు తెల్లని వారు, మహోత్సాహ బలములు కలవారు. అక్కడి స్త్రీలు తెల్ల కలవల కాంతి వంటి చంద్రుని కాంతి వంటి దేహకాంతి, చంద్రుని ప్రకాశం వంటి లావణ్యం, పూర్ణచంద్రుని వంటి మొగము కలిగిన ప్రియదర్శనులకు సుందరులు. ఆ స్త్రీల శరీరాలు చంద్రుని వలె నల్లనివి, కలువ పూల వలె కమ్మని సువాసనలు కలిగినవి. అక్కడ జనులు ఏ వ్యాధులు లేక పదివేల సంవత్సరాలు జీవింతురు. ఆ కాలామ్ర ఆ కాలామ్ర రసపానం చే వారందరూ స్థిర జీవనులై ఉందరు. ఈ భద్రాశ్వ వర్షం నేటి చీనాది దేశంలో అని ఇట్లు స్వయంభూ బ్రహ్మ ఈ వర్షముల స్వాభావిక స్థితి ఋషులతో చెప్పెను. ఇది వారి అనుగ్రహాన నాకు తెలిసినందునే నాచే తెలుపబడింది. మరి ఇంకేం వినగోరెదరు, ఏమి చెప్పమందరు అని సూతుడనగా విని సంసిత వ్రతులు అగు ఆ నైమిశారణ్య ఋషులు ముదన్వితులు కుతూహలులు అయి జిజ్ఞాసతో ఇట్లు పలికిరి. మహామేరువుకు తూర్పు పడమరలందు గల రెండు మహాదేశముల విషయం మాకు తెలిపితిరి. మహామతి, ఉత్తర దిశ అందుల వర్షములను అచటి పర్వతముల ఉనికియు ఆ పర్వతములందు వసించు జనులు ఏవి ఎట్టివి, ఎవరు ఎట్టివారు అనే విషయం యథాతత్వంగా మాకు తెలుపవేడుచున్నాము అని ఋషులడగా సూతుడిట్లు చెప్పనారంభించెను. మునులారా, మీరందరూ వినుడు. నేను ఇదివరకే చెప్పిన వాణ్ణి ఇప్పుడు తెలిపెదను. రమ్యక వర్షము నీలపర్వతానికి దక్షిణాన, నిషధ పర్వతానికి ఉత్తరాన రమ్యకము అను వర్షం కలదు. అది ఉత్తమ ప్రజావాసం. అచటి జనులంతా జాతి ప్రధానులు, నిర్మలలు, పాపరహితమగు వంశాన పుట్టినవారు, తెల్లని అనువంశికమగు దేహఛాయ కలవారు, ప్రియదర్శనులు. అక్కడ గొప్ప గొప్పది పుణ్యము పూజ్యము ఒక మర్రి చెట్టు కలది కలదు. అచటి మహాభాగులకు నరోత్తములు ఆ పండ్ల రసమును తాగుచూ హృష్ణు అనగా సంతోషయుక్తులై పదకొండు వేల సంవత్సరాలు జీవిస్తారు. హిరణ్యక వర్షం శ్వేత పర్వతానికి ఉత్తరాన, శృంగ పర్వతానికి దక్షిణాన హిరణ్యక వర్షం కలదు. అక్కడ హైరణ్యక నది కలదు. అక్కడి మానవులందరూ మహాబలులు, మహాసత్వులు, సదా సంతుష్ట మానసులు, తెల్లని దేహఛాయ కలవారు, ప్రియదర్శనులు, పదకొండు వేల ఐదు వందల ఏండ్లు జీవింతురు. అక్కడ మనోహరములగు ఆకులు, కొమ్మలు, రెమ్మలు గల మహాశ్వత్థ వృక్షం కలదు. అచటి వారు దాని పండ్ల రసం తాగి దీవింతురు జీవింతురు. అక్కడి శృంగవత్ పర్వతపు రమ్య మహాశిఖరములు అనేకములలో ఒకటి మణిమయము, మరి ఒకటి స్వర్ణమయము, మూడవది స్వర్ణరత్నమయము, భవనోపశోభితము. ఉత్తర కురువర్షం. శృంగవత్ పర్వతపు మూడు శిఖరాలలో కడపటిదగు సర్వరత్నమయ శిఖరానికి ఉత్తరపు అంచును తాకుచు సముద్రమును దక్షిణపు అంచును తాకుచు తాకుచు ఉత్తర కురువర్షం ఉన్నది. ఈ వర్షం సిద్ధజనులకు ఆశ్రయం. అక్కడి వృక్షములు మధు రసములు కలవి. దివ్యమగు అమృతతుల్యమగులగు జలములు అచట కలవు. అచటి వృక్షములు పండ్లతో పాటు ఆభరణాలు కూడా లభించును. అచట కొన్ని వృక్షాలు మనోహరములు సర్వకామప్రదములై వస్త్రములను షడ్రసోపేత భక్ష్యములను ఫలించును. క్షీర వృక్షములను అచట కొన్ని చెట్లు అమృతతుల్యమగు షడ్రస భోజనమిచ్చును. అచటి భూమి అంతా మణిమయమును సన్నని బంగారు ఇసుక కలదియు అంతటను సుఖకరమగు స్పర్శము కలదియు బురదలేనిదియు శుభకరము బాధ కలిగించనిదే ఉండును. తమ పుణ్యానుభవానంతరం దేవలోకం నుండి భూమికి జారిపడ్డ శుభమానవులు అక్కడ జన్మిస్తారు. వారందరూ తెల్లని అనువంశికమగు దేహఛాయ స్థిర యవ్వనం కలవారు. అప్సరసులు వంటి అచటి స్త్రీలకు కవల పిల్లలు పుడతారు. ఆ కవల శిశువులు అమృతోపమగు అచటి క్షీర వృక్షముల క్షీరం తాగుదురు. కవల సమముగా పుడతారు, పెరుగుతారు. సమశీల రూపం కలిగి జీవించి సమముగా సమకాలాన మరణింతురు. వారు పరస్ పరస్పరం అనురక్తులై చక్రవాకముల వలె జీవిస్తారు. వారు రోగరహితులు, శోకరహితులు, నిత్యము ముదిత మానసులు, మహాసత్వులు. వారు పదకొండు వేల ఏండ్లు జీవిస్తారు. ఏ స్త్రీయు ఆ దంపతుల జీవితం నడుమ ప్రవర్తించదు. భారతవర్షం మొదలగు వర్షముల స్వభావం ఇట్టిది అని పరమ తత్వజ్ఞులు దర్శించి తెలిపిరి. మీకు మరి ఇంకేమి చెప్పవలెను అని సూతుడు ఋషులతో పలికెను. బుద్ధిశాలియగు సూతపుత్రుడు ఇట్లు వ్యాకరించి చెప్పగా మరియు తర్వాత విషయం విను కుతూహలంతో ఋషులు అతన్ని ప్రశ్నించిరి. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.